అందరికీ నమస్కారం.
ఒక రెండు సార్లు రెండు సార్లు వత్తు.
నా పేరు వైలి వెంకన్నగౌడ్, బీసీ పొలిటికల్ ఫ్రంట్ రాష్ట్ర కన్వీనరు.
రైట్.
ఈరోజు హైదరాబాద్లోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో బీసీ పొలిటికల్ ఫ్రంట్ ఆధ్వర్యం లోపల అన్ని బీసీ సంఘాలు, మేధావులు, విద్యార్థి యువజన కీలకంగా పనిచేస్తున్నటువంటి చురుకైన పాత్ర పోషిస్తున్నటువంటి 9th షెడ్యూలే శరణ్యమని చెప్పేసి గొంతెత్తి గలమెత్తుతున్నటువంటి అన్ని సంఘాల ఆధ్వర్యం లోపల ఈరోజు సమావేశం నిర్వహించుకోవడం జరిగింది.
అట్లా ఏకరా అక్కడ ఎడిటర్లు ఎట్లా మంచిగా ఉండదు చేసుకుంటే
అందులో ప్రధానంగా ఏంటంటే 42% బీసీ రిజర్వేషన్ల సాధన సమితి అనేటువంటి ఒక ఉమ్మడి ఐక్యవేదికని కూడా ఈరోజు ప్రకటించుకోవడం జరిగింది. ఈ ఐక్యవేదిక ఆధ్వర్యం లోపల ఈ నెల 24వ తారీఖు రోజు ఇందిరా పార్కులు పెద్ద ఎత్తున బీసీలందరితో ఆధ్వర్యం లోపల పెద్ద ఎత్తున ఒక నిరసన కార్యక్రమం మహాధర్నాకు కూడా పిలిపించడం జరిగింది.
అరే నేను మొట్ట బంద్ చేసి పీకితేనే ఎడికి. అరే అన్న అన్న బొంగులో పడితే ఉట్టిగా
అందులో వేలాది మంది పాల్గొని ఈ ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి మేము అందరి బీసీలకి, ఎందుకంటే రెండు వర్గాలుగా చీలిపోయినామని చెప్పేసి కొంతమంది ఇంతకుముందు అంటా ఉన్నారు, కొంత మీడియా కూడా ఏ వర్గాలుగా చీలిపోలేదు. కాంగ్రెస్ BJP ఆడుతున్నటువంటి నాటకంలో కొన్ని సంఘాలు పావులైతా ఉన్నాయి. వారు కూడా మా వాళ్ళే కాబట్టి ఏదో తుమ్ముతే ఊడిపోయేలాంటివి జీవోలు రోజుకు కొన్ని వందల జీవోలు తీసుకొస్తా ఉన్నారు. ఈ జీవోలు ఆర్డినెన్స్ పేరుతోటి కోర్టులోకి పోవడం జరిగింది. కోర్టులో జీవోని రేవంత్ రెడ్డి తీసుకొచ్చినటువంటి జీవో పైన పెద్ద మొట్టికాయ కాదు, పెద్ద బండరాయి వేసి జీవో చెల్లదన్నారు.
ఇంత మూతి పెట్టే ఆయన మూతి పెట్టేటప్పుడు ఫ్రంట్ పెట్టు.
ఎందుకంటే అనేక వందల జీవోలు తీసుకొస్తూ అంటే బీసీలు అంటే అంత అవమానకరమా, అంత చిన్న సూపా?
పోరా నీ పన్ను చేసుకోపో.
ఎందుకంటే జీవోల పేరుతో 42% రిజర్వేషన్లు సాధిద్దామనేటువంటి కుయుక్తులు కుట్రలు చేయడం వెనకాలనే రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తున్నటువంటి కపట నాటకం బయటపడతా ఉంది.
నేను నీకు ఏం అర్థమవుతుందా నా దగ్గర? అరే మా పని మేము చేస్తున్నాం, మీ పన్ను చేసుకోరా అని అడిగినా. మన కోసం చేయమంటున్నాను.
బీసీల పట్ల మీకు చిత్తశుద్ధి లేదనేటువంటిది అభిప్రాయం మాకు అర్థమైంది కాబట్టి మేము మీ ఆటలు సాగమని చెప్తా ఉన్నాం. ఎందుకంటే పక్కన తమిళనాడులో జరిగినట్టుగా రాజ్యాంగ సవరణ జరిగినప్పుడే బీసీలకు న్యాయం జరుగుతుంది. 9th షెడ్యూలే శరణం అని చెప్పేసి మా ఈశ్వరయ్య గారు, అదేవిధంగా మా బాలరాజు గారు, అదేవిధంగా చిరంజీవులు సార్ గారు ఎప్పటి నుండో కోరుతా ఉన్నారు.
ఏమని నా సభ్యత నాకు ఇచ్చే, నా సభ్యత నాకు ఇచ్చేవి.
వాళ్ళు ప్రధానంగా ఏంటంటే ఈ 9th షెడ్యూల్లో చేర్చకుండా చట్టబద్ధత చేకూరదని చెప్పేసి మాకున్నటువంటి నిశ్చిత అభిప్రాయం. ఆ సాధించేంత వరకు కూడా 42% రిజర్వేషన్లు సాధించేంత వరకు కూడా 90% ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ.
మొట్ట మూతి ఇట్లా కెమెరామెన్ అయితే ఎట్లా వస్తుంది అనేది.